ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సర్వం శివమయం శివనామ స్మరణలతో మారుమోగిన శ్రీకాళహస్తి. శివోత్సవం ఇంద్ర విమానంపై శివయ్య వైభవం. శ్రీకాళహస్తి ఫిబ్రవరి ఇరవై ఆరు కురుక్షేత్రం ప్రతినిధి. శివరాత్రి పర్వదినాన పరమేశ్వరుడు దివ్యాభరణాలతో అలంకృతుడై ఇంద్ర విమాన వాహనంపై పరమశివుడు వివాహరం విహారం చేశారు. తల్లి జ్ఞానప్రసూనాంబాదేవి చప్పరంపై అధిరోహించి పరమేశ్వరుని అనుసరించి మూషిక వాహనంపై వినాయకుడు, చప్పరాలపై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, చండికేశ్వరుడు, భక్త కన్నప్ప స్వామి అమ్మవార్ల ముందు సాగారు. శివపార్వతులను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు చతుర్మాడ వీధుల్లో నిండిపోయారు. శివపార్వతుల ఊరేగింపుల్లో ప్రదర్శించిన కళారూపాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కోలాటాలు, చెక్కభజనలు, మంగళ వాయిద్యాలు, వేదమంత్రాల నడుమ శివపార్వతుల పురవిహారం అంగరంగ వైభవంగా సాగింది. ఈ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబం, ఆలయ కార్యవర్గ నిర్వహణాధికారి టి బాపిరెడ్డి, ఉభయదారులు పాల్గొన్నారు. బుధవారం రాత్రి భక్తకోటిని అనుగ్రహించేందుకు నందివాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు. జ్ఞాన ప్రసూనాంబాదేవి సింహవాహనంపై స్వామివారిని అనుసరిస్తూ పురవీధుల్లో ఊరేగింపు తిలకించేందుకు జాగరణ చేసిన ముక్కోటి భక్తులు, మొక్కులు తీర్చుకునేందుకు వచ్చిన భక్తులు భక్తులతో శ్రీకాళహస్తి ఆలయం నిండిపోయింది. చతుర్మాడ వీధులతో కిక్కిరిసిపోయాయి. గురువారం రథోత్సవానికి స్వామి అమ్మవార్లు రథాలు సిద్ధంగా ఉన్నాయి. రాత్రి తెప్పోత్సవం నిర్వహిస్తారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు.